సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా మరి ఇక్కడ వచ్చినటువంటి గౌడ కులస్తులకు, మరి ఇతర పెద్దలందరికీ కూడా పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వారు 1650 ఆగస్టు 18వ తేదీన ఖిలాషాపూర్ అనే గ్రామంలో ఒక మామూలు గౌడ కులస్తుల కుటుంబంలో జన్మించి, మరి వారు పెరిగిన తర్వాత మరి వారి యొక్క కులవృత్తిని చేపట్టి వారు జీవనం సాగిస్తున్న సందర్భంలో మరి వారు ఆ రోజు ఉన్నటువంటి ఈ మొఘలు చక్రవర్తుల యొక్క, మరి భూస్వాముల యొక్క, ఆ రోజు ఉన్నటువంటి అగ్రకులాల రాజ్యాధికారంకి మరి బలి అవుతున్నటువంటి సందర్భంలో మరి సర్వాయి పాపన్న గౌడ్ గారు మన యొక్క మామూలు మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక గొప్ప వీరుడుగా ఈరోజు చరిత్రలోకి ఎక్కినటువంటి ఘనత మరి పాపన్న గౌడ్ గారికి ఉన్నది. మరి వారి జయంతిని ఆనాటి మొన్న తెలంగాణ ప్రభుత్వంలో వారి యొక్క గుర్తింపునివ్వాలనే ఉద్దేశంతో మరి అధికారికంగా ఈరోజు జన్మదినాన్ని జరుపుకోవడం జరుగుతుంది. మరి వారు మరి గౌడ కులస్తులో పుట్టినటువంటి వారికి ఇంత ప్రాధాన్యత ఎందుకున్నది అంటే, ఆ రోజు ఈ భూస్వాముల యొక్క దగాకోరుతనానికి, వారి యొక్క ఆధిపత్యానికి, వారి అహంకారానికి మరి వారు తిరుగుబాటు చేసి వారి సొంతంగా ఒక సంస్థానాన్ని ఏర్పాటు చేసినటువంటి ఒక గొప్ప వీరుడు. సుమారు వారు గీత కార్మికులు ఉన్న సందర్శాలను ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత సమాజంలో ఈరోజు అందరి యువకుల మీద ఉన్నదనే విషయాన్ని తెలియజేస్తూ, ఇంకొకసారి మరి ఇక్కడ గౌడ సోదరులందరికీ కూడా మరి సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతిని జరిపిన సందర్భంగా మీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ.
బహుజన నాయకుడు, అణగారిన వర్గాలకు అధికారం వస్తే తప్ప ఇలా బతుకులు మారాయని చెప్పేసి తెలుసుకున్నటువంటి మొట్టమొదటి తెలంగాణ వీరుడు. మరి ఆ రోజు పాలకులు నిజంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చేసినటువంటి బహుజన కులాలకు ఏదైతే ఆ రోజు ఉన్నటువంటి కులాలు కుల వృత్తులే చేసుకుంటూ ఉండాలి, వీళ్ళు రాజ్యాధికారానికి దూరంగా ఉండాలని చెప్పేసి ఔరంగజేబ్ లాంటి అక్కడ ఉన్నటువంటి పరిపాలకులని తరిమికొట్టినటువంటి వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. అణగారిన వర్గాలు అధికారం వస్తే తప్ప ఇలా బతుకులు మారాయని చెప్పేసి అనుకున్నటువంటి మొట్టమొదటి తెలంగాణ బహుజన నాయకుడు ఇవాళ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. మనం 374వ జయంతి చేసుకున్నాం అంటే నిజంగా కూడా ఆయన వారసులుగా తెలంగాణలో మనం పుట్టినామని చెప్పేసి గర్వకారమైన విషయం మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిజంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ లండన్ మ్యూజియంలో తన జీవిత చరిత్ర బుక్ ఉన్నదని చెప్పేసి మనం ఈ రోజు తెలుసుకునగలుగుతున్నామంటే ఆయన చేసినటువంటి పోరాటాలు అలాంటివి. అణగారి వర్గాలకు అధికారం వస్తే తప్ప ఇలా బతుకులు మారై, కులవృత్తి వదిలేసి అధికారం వైపు పోతే ఏదైతే ఈ కిస్తులు కట్టుకున్నటువంటి డబ్బులు మనం అన్ని వర్గాలకు పంచితే సమన్యాయం అవుతుంది అని చెప్పేసి కోరుకున్నటువంటి వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఆ రోజు ఆయన సైన్యంలో అన్ని కుల మతాలకు భేదాలు లేకుండా ఆ రోజు మైనార్టీ వర్గాలు, ముస్లింలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, దళితులు ఉన్నారు, బహుజనులు ఉన్నారు, అన్ని కులాలకు కలిపి బహుజన వర్గాలకు న్యాయం, బహుజన నాయకులకు అందరికీ పేరు పేరున నా యొక్క సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన మార్గంలో నడవాలని చెప్పేసి కోరుకుంటూ జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, జోహార్ సర్దార్ సర్వాయి.